సిద్ధం పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 3 సభలు పెట్టినటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభల ద్వారా రాష్ట్రంలోనే కాదు నేషనల్ మీడియాలో కూడా ఒక రీసౌండ్ని తెప్పించారు. ఒక ప్రాంతీయ పార్టీ ఇంత పెద్ద సభ 10 నుంచి 12 లక్షల మందితో సభ రావడం ఏంటి, ఆ కేరింతలేంటి అని ఒక రేంజ్లో రీసౌండ్ ఇచ్చింది. మొదట భీమిలిలో 4 లక్షల మందితో సభ పెడితే, తర్వాత దెందులూరులో 6 లక్షల మందికి పైగా సభ పెడితే, రాప్తాడులో 10 లక్షల మందికి పైగాతో సభ పెడితే, నెక్స్ట్ బాపట్ల జిల్లాలో 15 లక్షల మంది టార్గెట్గా సభ పెట్టబోతూ ఉన్నారు. ఇవి అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా జనంలోకి ఎన్నికల ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే నేను సిద్ధం, మీరు సిద్ధమా అనే నినాదాలతో మార్మోగుతూ ఉంటే సభలు ఈసారి మరింత బలమైన స్లోగన్తో మీ కల నా కల అని 6 విభాగాలుగా ప్రధానంగా ఎక్కడ చూసినా హోర్డింగ్లు నిలుస్తూ ఉన్నాయి. మీ కల నా కల అని, అంటే అవ్వాతాతల కల నా కల, అక్క చెల్లెమ్మల కల నా కల, యువత కల నా కల, విద్యార్థుల కల నా కల, నిరుద్యోగుల కల నా కల, రైతుల కల నా కల అని మీ కలను నేను భుజానికి ఎత్తుకుంటాను, మీ కలను నెరవేర్చే బాధ్యత నాది, మీ ఆశయం నా ఆశయం, మీ కల నా కల, మీ భవిష్యత్తుకు నాది బాధ్యత అని అర్థం వచ్చే విధంగా మీ కల నా కల అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే, అండ్ కార్మికుల కల నా కల, ఆ విధంగా జనం మధ్యకైతే వెళ్తూ ఉన్నారు. క్షేత్రస్థాయి నుంచి మహిళల దగ్గర నుంచి, అవ్వాతాతల దగ్గర నుంచి, కార్మికుల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుండి, రైతుల దగ్గర నుండి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ స్లోగన్స్ పోస్టర్ల రూపంలో దర్శనం ఇవ్వబోతున్నాయి, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళబోతూ ఉన్నాయి. సో సిద్ధం మార్మోగుతుంది. నెక్స్ట్ కళ, మీ కళ నా కళ, భవిష్యత్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఏమేం కార్యక్రమాలు అయితే చేపడుతూ పేద బడుగు బలహీన వర్గాల భవిష్యత్తును భద్రం చేసే విధంగా ఆలోచించుకుంటూ వెళ్తున్నారు. ఆ భవిష్యత్తు భద్రంగా ఉండాలి అంటే, ఆ మీ భవిష్యత్తు డ్యామేజ్ కాకుండా ఉండాలి అంటే ఓటు జాగ్రత్తగా వెయ్యండి అని మీ కల నా కల అనే నినాదం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అయితే జనాన్ని చైతన్యం చేసుకుంటూ, జనానికి స్లోగన్ ఇచ్చుకుంటూ, ఈ ప్రభుత్వం కొనసాగాల్సినటువంటి అవసరాన్ని వివరించుకుంటూ ఎన్నికల ప్రచార బరిలోకి వైసీపీ అధినేత దిగబోతూ ఉన్నారు.